సూర్య సమప్రభాయ నమః ఓం దేవతాయ నమః ఓం వాహిని రూపాయ నమః ఓం సతోజసాయ నమః ఓం నమః ఓం సృజయాయ నమః ఓం జయవంశకాయ నమః ఓం జహనవాయ నమః ఓం కృష్ణ పింగళాయ నమః ఓం బ్రాహ్మ్యే నమః ఓం నారాయణాయ నమః ఓం బ్రహ్మాండకోటి సమస్థానాయ నమః ఓం కామిన్యే నమః ఓం కమలాయ నమః ఓం కాంతిన్యే నమః ఓం కాలాతీతాయ నమః ఓం తోకాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదసింధుర్న నావాదురితాదిపరిషి అగ్నే త్రవణమనసా గృణానో అస్మాకం బోధ్యమితా తనూనాం కృతనాజితగుం స్వాంజాగ్నే తనువం విప్రయస్వ.
జై జై.
అటువైపు నిలబడండి. ఏంటి
స్వాతంత్ర
స్వాతంత్ర దినోత్సవం ఎన్నో సంవత్సరం ఇది మన స్వాతంత్రం వచ్చి భారతదేశానికి
డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది.
జ్ఞాపకం ఉందా ఎవరికైనా చెప్పండి.
ఎప్పుడు వచ్చింది మనకి?
మనకి స్వాతంత్రం వచ్చి బ్రిటిష్ వారి దగ్గర నుంచి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. అందుకని అన్ని పండుగల కంటే కూడా ఈ పండగని జాతి మత కుల భేదాలు లేకుండా అందరూ కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకు జరుపుకోవాలి? మన దేశాన్ని మనం పరిపాలించుకుంటేనే కదా మనకు కావాల్సినవన్నీ మనం చేసుకోగలం. అదే వేరే వాళ్ళు తీసుకుంటే మన ఇష్టం నడుస్తుందా? నడవదు. అందుకని ఏంటి, అన్ని భక్తులతో పాటు దేశభక్తి కూడా ఉండాలి. అందరు అమ్మవారిని కొలిచేటట్టుగా భరతమాతను కూడా మనం కొలవాలి. భరతమాత శక్తి మనలో ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆగస్టు పదిహేను ఒకరోజు అనే కాకుండా ప్రతిరోజు కూడా మనం భారతీయులమని, భారతదేశం గురించి పాటుపడాలని ప్రతిరోజు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇదే ఈ భారతదేశానికి మనం ఇచ్చి అతిపెద్ద నివాళి. అందులో మీరు పిల్లలు కదా, ఇప్పటి నుంచి కూడా ఇది జీర్ణించుకుంటే బాగా మీకు నరనాలకి పడుతుంది అన్నమాట.
జై హింద్. అందరూ సెల్యూట్ చేయండి.